రండి.
అది ఆలోచన.
ఇది ఎన్ని సంవత్సరాల పంటలు?
ఇవి 3 ఏళ్ళు అవుతుంది సార్.
పేరు ఏమన్నా పెద్దన్న గారు.
పెద్దన్న సార్, పెద్దన్న సార్. ఒక సంవత్సరము అట్లా చూసింటి సార్, ఏమి అట్లా ఏమి ప్రాబ్లం అని. అప్పుడేమి రొంత డ్రాప్ అయ్యి సార్, రొంత నీళ్ళు వాటర్ తక్కువయ్యి ఇంకా వదిలిపెట్టేసేస్తే మళ్ళీ బోర్ వేయించుకొని దీన్ని ఇచ్చేస్తాను.
ఇప్పుడు ఎన్ని సంవత్సరాల పంటలు, ఎన్ని సంవత్సరాల మొక్కలు ఇవి?
ఇవి 2 ఏళ్ళు 3 ఏళ్ళు అవుతాను సార్. ఇవి 3 ఏళ్ళు పూర్తి అయిపోయింది.
ఇప్పుడు ఫస్ట్ ఇయర్ ఎంత వచ్చినాయి, సెకండ్ ఇయర్ ఎంత వచ్చినాయి?
ఏంది లేదు సార్, ఇంకా పెట్టలే, పంటే పెట్టలే, కాయది లేదు సార్.
అసలు కాయ తీయలేదు. మరి కాయ తీయకుండా 3 సంవత్సరాలు ఎట్లా చెట్లు?
ఇది చేసిన సార్ నేను మొన్న.
ఏది?
ఇప్పుడు ఒక 8 నెలలు అవుతాను సార్. పూర్తి ఇడిచిపెట్టేసింటే మొత్తం అంతా ఎండిపోయింది. అద్దె మొక్క అట్లుందే అట్లంతా ఎండిపోయింది.
అవును.
దానికి మళ్ళీ నిన్నంతా తొగిచ్చేసి బాగా ఇప్పుడు మళ్ళీ కటింగ్ చేపించి ఊరికే సార్.
దీనికి బ్లైట్ అన్నీ వచ్చినాయి, రోగాలన్నీ బాగానే ఉన్నాయి.
ఉన్నాయి సార్, ఉన్నాయి ఉన్నాయి.
చెట్లన్నీ బాగానే ఉన్నాయా?
చెట్టు బాగున్నాయి సార్, మళ్ళీ కాయ కూడా బాగుంది మళ్ళీ.
కాయ బాగానే ఉంది, కొమ్మలు బాగానే ఉన్నాయి. అంటే గురుగారు మీరు వ్యవసాయం పట్టించుకోవట్లేదు అనిపిస్తుంది సరిగా.
అదే సార్ మెయిన్ అదే.
ఎందుకని అట్లా?
ఎందుకంటే మధ్యలో ఫస్ట్ టైం బాగా 1 year 1.5 బాగా నీట్గా ఉంది సార్ చెట్లు. నేను బ్రహ్మాండంగా నీట్గా చేసింటే మధ్యలో ఒక నీళ్ళు అంత తక్కువ అయితేనే ఇంకా ఉన్నాయి సార్.
ఇప్పుడు ఎట్లున్నాయి వాటర్ ఉన్నాయి ఇప్పుడు?
మళ్ళీ బోర్ వేయించిన సార్.
మరి ఇంకేం బోర్ ఉంటే
ఇప్పుడు ఇంకా దానికోసమనే సార్ మళ్ళీ స్టార్ట్ చేసిన. ఇంకా నీళ్ళు
ఓకే, బోర్ ఉంది కాబట్టి ఇంకా స్టార్ట్ చేయండి. తీయొద్దు, దీన్ని తీయాల్సిన అవసరం లేదు.
స్టార్ట్ చేసి తీసేది ఏమి లేదు సార్, కటింగ్ చేస్తాను సార్.
కొంచెం లైట్గా కటింగ్ లైటింగ్ చేపిద్దాం.
బుధవారము వస్తారు, కటింగ్ చేయించాం సార్.
కొంచెం లైట్గా తెలుసుగా ఎండిపోయినాయి అవి, మరీ చిన్న కటింగ్లు చేయకుండా కొంచెం ట్రిమ్లా లైట్గా.
అవును సార్, అవునవును సార్. లేదు లేదు, అవునవును సార్.
ఏం పర్లేదు, కండిషన్ బాగున్నాయి, చెట్లు కూడా చాలా బాగున్నాయి.
కాదు సార్, ఇప్పుడు ఈ కటింగ్ చేపించి పంటకి ఎప్పుడు పంపమంటారు?
పంట పోదు కానీ కొంచెం నీళ్లు పెట్టి కొంత డ్రిప్ సాల్యుబుల్ ఇవ్వాలి మనం.
గోతు పెంచి. అవునవునులే సార్.
వాటర్ సాల్యుబుల్ ఇస్తేనే నెక్స్ట్ పంట. దీంట్లో యాక్చువల్గా బలాలు లేవు, ఎనర్జీ లేదు దీంట్లో.
అవునవును సార్, కరెక్ట్. ఇప్పుడు కరెక్ట్ సార్.
వాటర్ సాల్యుబుల్ ఇచ్చి కొంత దీన్ని స్ట్రాంగ్ చేసుకున్న తర్వాత ఇంక వెళ్ళిపోతుంది.
కొంత ఇవి సరేలే సార్.
కానీ ఇంత మరీ వీక్ చేయకూడదు మరి.
లేదు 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 సార్,
పాపం ఈ పాపం చూస్తేనే బాధగా ఉంది పాపం. ఎందుకు ఇట్లా
ఇంకా ఇదిగా ఉండే సార్, కొంత ఇగురు పెట్టేసిన ఏంటి ఇవి.
ఇరుగా గురుగారు? 5 ఎకరాలు అంటున్నారు. మరి మీకు వేరే డబ్బు ఆదాయం ఏంటిది మీకు?
ఏం లేదు సార్, ఏదో అట్లా ఏడన్నా అట్లా ప్లాట్ వ్యాపారం
పంట బాగుందయ్యా నిజంగా. భూమి బంగారు భూమి అన్న చూడండి ఎంత బాగుంది చూడు, బంగారం.
దానికోసమనే సార్ ఇట్లా. అవును సార్, దానికోసమనే సార్ మొన్నాడు బుధవారం బెస్తవారం వస్తారు సార్.
ఎంతకన్నా ఏం కావాలి ఇంకా?
లైట్గా కటింగ్ చేపించి సార్ వాటర్ పెడతాంటారు సార్.
అవును
వాటర్ పెట్టి మీకు కాల్ చేస్తాను.
అవునవును, అదే. ఇట్లా ఇక్కడ నీకు ఒక మొక్క ఎండిపోతుంది చూడండి లైట్గా,
అవునవును సార్.
ఇక్కడ ఎండిపోయినట్టుంది.
అదిగో అదిగో అదిగో.
సపోజ్ ఎండిపోయింది అనుకోండి, అట్లా పూర్తి పోతే తీస్తాను, ఇంకేదైనా పెడదాం ఆ చనిపోయిన దగ్గర.
అవునవును.
కొమ్మలు కింద నుంచి వస్తే భయపడగాకు, నువ్వు టెన్షన్ పడగాకు.
అవునండి.
కొంచెం దయచేసి ఏంటంటే మీరు ట్రిమ్మింగ్ చేసేటప్పుడు మటుకు నీట్గా ఏదైతే ఎండిపోయిందో అది తీసేయమని చెప్పు.
నీట్గా తీసి సరే
ఇంకంత ఎంత విషయం మొక్కలు పెట్టుకోపోయినాడా?
పెట్టుకుంటా సార్.
మొక్కలు పెట్టుకోమా, ఇది మళ్ళీ రికవర్ అవుతుంది. ఎండిపోయిన కొమ్మలు ఎక్కడి నుంచి పిలిపించే? బీజాపూరా బయట నుంచి?
కాదు సార్, అమ్ములు తిన్న దగ్గర తెప్పించిన.
మనుషులు కట్ చేసే వాళ్ళు నుంచి వస్తారు?
ఈ సియాడు సార్, సియాడు మన దగ్గర ఉన్నారు సార్.
ఉన్నారా? మంచి వాళ్ళు ఉన్నారా?
లేదంటే పాగొండ హనుమంత్ అని చూసింటారు సార్.
వాళ్ళని తెప్పేయండి.
పాగొండ వాళ్ళని తెప్పితున్నా సార్. ఓకే.
అవును, పోకుండా బెటరే. కానీ మీరు చెట్లు మటుకు చిన్నగా చేయొద్దు, ఒక ట్రిమ్ చేసుకుంటారండి అంతే, ఒక స్థాయిలో.
లేదు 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 సార్. అవునవునులే సార్, అవునవును లెవెల్లోనే అన్నీ.
అవును, ఈ బ్లైట్ వచ్చింది చూడండి బాగా, చూడండి బ్లైట్ విపరీతంగా ఉంది.
అవునవునులే సార్.
ఎందుకంటే బ్లైట్ వచ్చింది
అది మెడిసిన్ ఉరివే కొట్టలేదు సార్, ఉరివే <laughs> ఉరివే కొట్టలేదు సార్. నేను 8 నెలలు అవుతుంది సార్, దీంట్లోకి ఏంది ఇది లేదు.
కాదు, ఇంత కాదు, ఇంత ఈజీ చెప్తున్నాయింది.
నేను చెప్తానులే సార్, వేరే వాళ్ళు చెప్పింటే తీసేయాలని చెప్పినా కదా నేను నీకు. అట్లనే మళ్ళీ ఆలోచించి వానమ్మ ఇంత పెట్టుబడి పెట్టి ఇంకా ఒక సంవత్సరం చెట్లు పెంచుకొని మనము పంటకు పోదాంలే అని ఇట్లా ఆలోచనతో మళ్ళీ ఇది చేసిన సార్.
ఆయన వెనకదా పొలం? ఆయన వెనకదా?
కాదు, ఇప్పుడు మనోళ్ళు ఇప్పుడు ఆడుండ్రే వాళ్ళు, ఆయన అక్కడ, ఆయన బాగుంది సార్.
ఇంకొక ఆయన ఉన్నాడు, ఆయన ఎక్కడ వచ్చాను? ఇంకేం సంగతి అంటే ఏంది నేటి రైతు సమస్యలు ఏంటి అసలుకి?
ఇంకేం లేదు సార్, ఇంకా వాటర్ తక్కువ అయ్యి సార్.
నేటి రైతు సమస్యలు నువ్వు దగ్గర అందరి సమస్యలు ఏంటి అసలు? మీకేం కావాలి రైతులు అంటే?
సార్ ఇప్పుడు పంట దానిమ్మ ఈ గ్రామంలో 20 మంది ఉన్నాం సార్.
బాగా
20 మంది బాగా 20 మందికి పైనే ఉన్నాం. అందులో నేను ఒక పెద్ద రైతునే, తోట నాది 5 ఎకరాలు. మనం ఇప్పుడు చూసుకుంటే వచ్చి ఆయనది 7 ఎకరాలు, ఇంకా ఇంకొక ఆయనది ఒక 5 ఎకరాలు, ఇంకొక ఆయనది ఒక 5 ఎకరాలు, వీళ్ళందరూ 3 ఒక 20 తోటలు ఉన్నాయి సార్ దానిమ్మేను.
అంటే బాగా గట్టి రైతులు ఉన్నారు. అదేలేండి,
దాంట్లో 5-6 ఎకరాలు మేము ముగ్గురు ఉన్నాం సార్.
అవును.
అది
సరే, ఇప్పుడు పెట్టుబడి పెడతారా మరి ఈసారికి?
ఇంకా కంపల్సరీ పెట్టేదే సార్ పెట్టుబడి.
బోర్ ఎక్కడ ఉందా? బోర్ అదే వెరీ గుడ్.
అదిగో సార్, అదే అదే బోరు. అది బోర్ అంటే ఇంకోటి మళ్ళీ కూడా నెక్స్ట్ బోర్ వేయించిన.
ఇప్పుడు సీరియస్ చేయమా?
సీరియస్గా చేస్తా సార్ ఇంకా దానికోసమని.
దీంట్లో బలాలు అస్సలు లేవు దీంట్లో.
అవును తెలుసు సార్, బలాలు లేవు. నీకు 6 నెలల వరకు నేను మొక్క పెంచుతాను.
సూపరు, ఈ మాట చాలు,
6 నెలల తర్వాత మళ్ళీ పంట పోదాం సార్, దానికోసం అది సార్ అంతే.
ఈ మాట చాలు. నువ్వు అన్నావు చూడు, ఆ మాటే నీ ధర్మం. అంటే నువ్వు మొక్కకి నిజంగానే పెడతాను అనే మాట చాలు.
సార్ పెట్టేస్తా సార్, మొన్న మొక్కకు పెట్టేస్తాను సార్.
అందువల్ల రైతు గారు ఎంత గొప్ప మనిషి చూడండి. మరి ఇక్కడ కొన్ని చెట్లు పోయి నీకు పెట్టుకోవచ్చుగా.
పెట్టేస్తాను సార్, పెట్టేస్తాను.
ఇక్కడ కొన్ని మొక్కలు పోయినాయి,
ఒక 8 నెలలు అయ్యి సార్ ఊరికే తిని బఠాలు.
ఈయనకంటే నువ్వు ఇంకా బెటరు.
<laughs>
బాగున్నాయి చెట్లు బ్రహ్మాండం.
వద్దులే అని చెప్తాను.
కొంచెం బలాలు పెట్టుకుంటే చాలు. ఇప్పుడు తీసేసినా మళ్ళీ పెట్టాలిగా.
అద్దో అద్దో సార్, ఆయన నువ్వు చెట్టు తీస్తేనే కాదు, నువ్వు చెట్టు తీస్తే బాగుండదు అంటాడు.
ఆయన తెలుగు మాట్లాడదండి బాగా. అదే
నీ చెట్టు ఒరిజినల్, నీ చెట్టు తీయద్దు అంటాడు.
లేదు, బాగున్నాయన్నా చెట్లు, బాగున్నాయి చెట్లు చాలా బాగున్నాయి.
మొన్న వర్షానికి ఇవన్నీ ఇగుర్లు వచ్చినాయి చూడు సార్.
ఇగుర్లు వచ్చినాయి.
ఏం పేరు అన్న మీ పేరు?
ఒక రకం.
చంద్రశేఖర్ నా కొడుకు అగ్రికల్చర్
బాగా మాట్లాడుతున్నారు మీరు, చాలా గొప్ప, అంటే మాటలు కరెక్ట్గా ఉన్నాయి.
బాగుంటారు సార్.
స్ట్రాంగ్ ఉన్నారు మీరు.
నా కొడుకు అగ్రికల్చర్ ఆఫీసరు.
ఓహో, అగ్రికల్చర్ విలేజ్ ఆఫీసరా? కంగ్రాచులేషన్. ఇది చూడండి, ఇది ఇప్పుడు బాగుంది చూడండి, వచ్చింది చూడండి. ఇంక దీంట్లో మీకు చావు ఉండదు, దీనికి ఇంక భయపడాల్సిన పని. ఇంట్రెస్ట్ చేయట్లేదు వీళ్ళు.
వ్యవసాయం మీద ఇంట్రెస్ట్.
ఎందుకు రైతులు ఇలా ఉన్నారు నాన్న? ఏమైంది
సార్, డబ్బులు అన్ని లచ్చలు లచ్చలు పెట్టి ఇదే అవుతున్నారు సార్, అంతేను.
అంటే ఎందుకు రావట్లేదు అంటే డబ్బు? రైతు, నేటి రైతుకు ఉన్న సమస్య ఏంటంటారు, ఇదేనా?
అదే సార్, పెట్టుబడి పెడుతున్నాం సార్.
పంట పంటల.
పంట పండటంలే అది.
అంటే మనం దాని మీద అభరణం ఎత్తనా లేకపోతే మనం చేయట్లేదా?
మనం చేసినాం సార్. ఇప్పుడు ఒకవేళ ఒకరిద్దరు చేయకుంటే.
ఇతను ఫస్ట్ నుంచి నీళ్లు పెట్టాయా నీళ్లు పెట్టాయా అంటే డ్రైలోనే ఉన్నాడు.
పెట్టడు.
ఇదంతా తోటంతా డ్రైలోనే ఉంటుంది ఎప్పుడు.
అవును.
అట్లే ఇది గబ్బు పట్టే.
అవునవును.
నీళ్ళు పెట్ట.
5 ఎకరాల తోటను మీరు ఇలా ఇడిపించారంటే ఇంకేం చెప్పాలి మిమ్మల్ని ఇంకా?
డ్రైలో.
5 ఎకరాల తోటని ఈ విధంగా చేశారంటే మీరు.
పెద్ద రైతుని సార్, మూడో రైతునేమో నేను గ్రామంలో.
అంత పెద్ద రైతు మీరు.